హాయ్ అండి, welcome to Poornima collection. ఈరోజైతే మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తున్నానండి. ఇవి వచ్చేసి టస్సర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, చాలా బాగుంది. ఇవి మనకి మార్కెట్లో 25 దాకా నడుస్తున్నాయండి. మనకి ఏంటంటే మిస్ప్రింట్ are చిన్న చిన్న మిస్టేక్స్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఆ గ్రేడేషన్ వచ్చినాయి కాబట్టి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుంది. చూడండి, ఫ్యాబ్రిక్ జూమ్లో చూపిస్తున్నాను, క్వాలిటీ చూడండి చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది. పళ్ళు వచ్చేసి ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. అన్నీ విని తీసుకోండి అండి. మనం మిస్టేక్స్ మిస్ప్రింట్స్ కాబట్టి మిస్ప్రింట్లు అలాగా ఉంటాయండి, చిన్న చిన్నవి అట్లాగా. మీరు వాంటింగ్ ఉన్న వాడి స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేసినా దానిలో ఏముంది నేను చెక్ చేసే పంపిస్తాను. పెద్ద పెద్ద డ్యామేజ్లు అలా అయితే ఏమి ఉండవు. అలా ఉన్నా మీకు చెప్తానండి. చిన్న చిన్నవి ఉంటే కనుక అడ్జస్ట్ అవ్వండి. అవి ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. ఎందుకైనా మంచిదని చెప్తున్నాను. ఇవన్నీ టసర్ జార్జెట్లోనే ఇదే ఫ్యాబ్రిక్ వచ్చింది. వీటన్నిటికీ బ్లౌజు పళ్ళు ఇలానే ఉంటుందండి. పళ్ళు ఇలానే ఉంటుంది, కలర్ మారుతుంది అంతే. ఇక్కడిక్కడ లీఫ్ ప్యాటర్న్ అయితే మారుతాయి. అందుకని లెంత్ లేకుండా షార్ట్గా అయితే చేసేస్తున్నాను, మీ అందరికి బోర్ కొట్టించకుండా. ఓకేనా? కలర్స్ చూసుకోండి, కలర్ కాంబినేషన్ మధ్యలో లీఫ్ ప్యాటర్న్ మారుతుందో చూసుకోండి. పళ్ళు అయితే ఇలాగే ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలాగే స్ట్రైట్ లైన్స్ అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి, జూమ్లో చూపిస్తున్నాను, ఇలాగా గీతలతో ఉంటుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది. మీకు ఇలా ఫాలింగే అర్థమవుతుంది కదా ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఏంటి అనేది. ఓకేనా అండి? చిన్న చిన్న అతి సూక్ష్మ లోపాల్లో రావడం వల్ల మనకి ప్రైస్కి అయితే వస్తున్నాయండి. ఇవన్నీ బయట మీకు 25 నుంచి 3 దాకా నడిచేటువంటి శారీస్ చిన్న చిన్న సూక్ష్మ లోపాల వల్ల మీకు మంచి ప్రైజ్లు అయితే వస్తున్నాయి. ఓన్లీ 1300 ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, దీనికి వచ్చేసి బుటీస్ ఇలా వచ్చింది, బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది, పళ్ళు ఇంకా అలానే ఉంటుంది, బ్లౌజ్ కూడా అలానే ఉంటుందండి. ఇక్కడ చూడండి, చిన్నగా ఎలా లైట్ మిస్ప్రింట్ లాగా, అలాగే చిన్న చిన్నవి ఏమన్నా మిస్ప్రింట్లు మిస్టేక్స్ వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. ఆ గ్రేషన్ కాబట్టి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజ్లో వచ్చినాయి. అన్నీ విని తీసుకోండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. వచ్చాక ఓపెనింగ్ వీడియో కూడా తీసుకోండి. ఏదైనా మిస్టేక్ ఉంటే కనుక నేను కన్సిడర్ చేస్తాను. ఇదిగోండి, లీఫ్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది, గ్రే కలర్లో ఉందండి, చాలా బాగుంది. మీకు వీడియోలో కనిపించే దానికన్నా కొంచెం సేమ్ కొంచెం లైట్గా ఉన్నాయండి. మీకు వీడియోలో కనిపించే వాటికన్నా ఒక 10% ఆ 20% లైట్గా ఉంటాయండి. కొంచెం మనకు తెలుసు కదా, వీడియోలో కొంచెం బ్రైట్గా కనిపిస్తాయి కదా. ఇదైతే సేమ్ అలాగే కనిపిస్తుందండి, సేమ్ అలాగే కనిపిస్తుందండి. లైట్ పెసరపచ్చలాగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, స్కై బ్లూ కలర్లో అయితే వస్తుంది. కింద వచ్చేసి ఇలాగా స్మాల్ బార్డర్ వస్తుంది పైన కింద. పళ్ళు వచ్చేసి సేమ్ కింద శారీకి ఎలా ఉంటుందో పళ్ళు బ్లౌజులు అలానే ఉంటాయండి. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఓకేనా అండి? ఇదిగోండి, ఓకేనా? చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఉంది, ఫ్యాబ్రిక్ మెయిన్ ప్యూర్ అండి. ఫ్యాబ్రిక్ చూసుకోండి, ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తున్నాయి. అందుకని చెప్పి చెప్తున్నాను ఇంతగా, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు అన్ని ఇవి మిస్టేక్స్లో కూడా 1499 పెడుతున్నారు. నేను ఓన్లీ 1299 ప్లస్ షిప్పింగ్లో అయితే పెట్టేస్తున్నాను. సింగిల్ శారీకి 70, 2 శారీస్కి 90 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ కలర్. ఇందా జూమ్లో పెట్టింది లైట్ కలర్ కనిపిస్తుంది. ఇది మీకు ఉన్నదానికన్నా లైట్ కనిపిస్తుందండి, ఇంకొంచెం విడిగా డార్క్గా ఉంది ఈ శారీ. నెక్స్ట్ వచ్చేసి లైట్ శనగపిండి కలర్ అండి. ఇది చూడండి, బార్డర్ బిగ్ బార్డర్ వచ్చింది, ప్యారెట్స్ అవి వచ్చినాయి, జరీ గోల్డ్ జరీతో అయితే వీవింగ్ వస్తుందండి. స్మాల్ స్మాల్ ఇలాగా బుటీస్ అయితే వస్తున్నాయి. ఓకేనా?
పళ్ళు చూపిస్తున్నా చూడండి. దీనికైతే కింద బోర్డర్ రిచ్గా వచ్చింది కదా, పళ్ళు కూడా అలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇంకా ప్రతిదానికి అలాగే ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మీకు మిస్టేక్స్లో రాబట్టి ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఓన్లీ 1299 ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి, చూడండి ఎంత బాగుంది. ఇది మాత్రం మీకు ఎలా ఉందో అలాగే కొంచెం డార్క్ ఉందండి, ఒక 10% లైట్గానే ఉంటుంది విడిగా. ఇది దీని దగ్గర షేడ్ ఇది బ్లూ అండి. అది వచ్చేసి సిమెంట్ కలర్ వస్తుంది, ఇది బ్లూ వస్తుంది. ఇది కూడా అంతేనండి, మీకు ఒక 10% 20% లైట్గానే ఊహించుకోండి. అప్పుడు మీకు ఇంటికి వచ్చేసరికి మీ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవుతారు. ఓకేనా? ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది అంతేనండి, దగ్గర దగ్గరగా కనిపిస్తుంది. ఒక 10% లైట్గానే అనుకోండి, ఎందుకంటే ఎక్కువ ఇంత నిండుగా వస్తుందేమో అనుకొని మళ్ళీ చీర వచ్చాక లైట్గా వచ్చిందని అలా ఫీల్ అవ్వకుండా ఉన్నదానికన్నా ఒక 20% లైట్ కలరే అనుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి అంతేనండి. ఇది కూడా సేమ్ అలాగే ఉన్నదానికన్నా లైట్ కనిపిస్తుంది. ఇది ఇంకొంచెం డార్క్గా ఉందండి విడిగానే. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, శారీ వెయిట్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. Don't miss collection అస్సలు. భలే వచ్చింది ఫ్యాబ్రిక్ మాత్రం. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ ఇలా ఉంది. ఓకేనా? ఫ్యాబ్రిక్ చూడండి, ఫాలింగ్ ఉంటుంది, లైట్ లోపల మీకు పేపర్ని బట్టి అలా ఉంది కానండి, ఫినిషింగ్ అయ్యి వచ్చింది, మిస్టేక్స్ ఏం లేదు. ఇది చూడండి ఫ్యాబ్రిక్ ట్రాన్స్పరెన్సీ అనేది ఇలా ఉంది. ఓకేనండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. షార్ట్ లేకుండా, లెంత్ లేకుండా షార్ట్ తీసాను. అంతా విని చక్కగా ట్రై చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మంచి లైక్ వస్తే గివ్ అవే కూడా ఉంటుంది. ఓకే, thank you అండి. ఏముంది నేను చెక్ చేస్తే పంపిస్తాను. పెద్ద పెద్ద డ్యామేజ్లు అలా అయితే ఏమి ఉండవు. అలా ఉన్నా మీకు చెప్తానండి. చిన్న చిన్నవి ఉంటే కనుక అడ్జస్ట్ అవ్వండి. అవి ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. ఎందుకైనా మంచిదని చెప్తున్నాను. ఇవన్నీ టసర్ జార్జెట్లోనే ఇదే ఫ్యాబ్రిక్ వచ్చింది. వీటన్నిటికీ బ్లౌజు పళ్ళు ఇలానే ఉంటుందండి. పళ్ళు ఇలానే ఉంటుంది, కలర్ మారుతుంది అంతే. ఇక్కడిక్కడ లీఫ్ ప్యాటర్న్స్ అయితే మారుతాయి. అందుకని లెంత్ లేకుండా షార్ట్గా అయితే చేసేస్తున్నాను, మీ అందరికి బోర్ కొట్టించకుండా. ఓకేనా? కలర్స్ చూసుకోండి, కలర్ కాంబినేషన్ మధ్యలో లీఫ్ ప్యాటర్న్ మారుతుందో చూసుకోండి. పళ్ళు అయితే ఇలాగే ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలాగే స్ట్రైట్ లైన్స్ అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి, జూమ్లో చూపిస్తున్నాను, ఇలాగా గీతలతో ఉంటుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది. మీకు ఇలా ఫాలింగే అర్థమవుతుంది కదా ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఏంటి అనేది. ఓకేనా అండి? చిన్న చిన్న అతి సూక్ష్మ లోపాల్లో రావడం వల్ల మనకి ప్రైస్కి అయితే వస్తున్నాయండి. ఇవన్నీ బయట మీకు 25 నుంచి 3 దాకా నడిచేటువంటి శారీస్ చిన్న చిన్న సూక్ష్మ లోపాల వల్ల మీకు మంచి ప్రైజ్లు అయితే వస్తున్నాయి. ఓన్లీ 1300 ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, దీనికి వచ్చేసి బుటీస్ ఇలా వచ్చింది, బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది, పళ్ళు ఇంకా అలానే ఉంటుంది, బ్లౌజ్ కూడా అలానే ఉంటుందండి. ఇక్కడ చూడండి చిన్నగా ఎలా లైట్ మిస్ప్రింట్ లాగా, అలాగే చిన్న చిన్నవి ఏమన్నా మిస్ప్రింట్లు మిస్టేక్స్ వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. ఆ గ్రేషన్ కాబట్టి మీకు చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజ్లో వచ్చినాయి. అన్నీ విని తీసుకోండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. వచ్చాక ఓపెనింగ్ వీడియో కూడా తీసుకోండి. ఏదైనా మిస్టేక్ ఉంటే కనుక నేను కన్సిడర్ చేస్తాను. ఇదిగోండి లీఫ్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చింది, గ్రే కలర్లో ఉందండి, చాలా బాగుంది. మీకు వీడియోలో కనిపించే దానికన్నా కొంచెం కొంచెం సేమ్ కొంచెం లైట్గా ఉన్నాయండి. మీకు వీడియోలో కనిపించే వాటికన్నా ఒక 10% ఆ 20% లైట్గా ఉంటాయండి. కొంచెం మనకు తెలుసు కదా, వీడియోలో కొంచెం బ్రైట్గా కనిపిస్తాయి కదా. ఇదైతే సేమ్ అలాగే కనిపిస్తుందండి, సేమ్ అలాగే కనిపిస్తుందండి. లైట్ పెసరపచ్చలాగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి స్కై బ్లూ కలర్లో అయితే వస్తుంది. కింద వచ్చేసి ఇలాగా స్మాల్ బార్డర్ వస్తుంది, పైన కింద. పళ్ళు వచ్చేసి సేమ్ కింద శారీకి ఎలా ఉంటుందో పళ్ళు బ్లౌజులు అలానే ఉంటాయండి. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఓకేనా అండి? ఇదిగోండి. ఓకేనా? చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఉంది. ఫ్యాబ్రిక్ మెయిన్ ప్యూర్ అండి. ఫ్యాబ్రిక్ చూసుకోండి, ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తున్నాయి. అందుకని చెప్పి చెప్తున్నాను ఇంతగా, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకు అన్ని ఇవి మిస్టేక్స్లో కూడా 1499 పెడుతున్నారు. నేను ఓన్లీ 1299 ప్లస్ షిప్పింగ్లో అయితే పెట్టేస్తున్నాను. సింగిల్ శారీకి 70, 2 శారీస్కి 90 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ కలర్. ఇందా జూమ్లో పెట్టింది లైట్ కలర్ కనిపిస్తుంది. ఇది మీకు ఉన్నదానికన్నా లైట్ కనిపిస్తుందండి, ఇంకొంచెం విడిగా డార్క్గా ఉంది ఈ శారీ. నెక్స్ట్ వచ్చేసి లైట్ శనగపిండి కలర్ అండి. ఇది చూడండి బార్డర్ బిగ్ బార్డర్ వచ్చింది, ప్యారెట్స్ అవి వచ్చినాయి, జరీ గోల్డ్ జరీతో అయితే వీవింగ్ వస్తుందండి. స్మాల్ స్మాల్ ఇలాగా బుటీస్ అయితే వస్తున్నాయి. ఓకేనా? పళ్ళు చూపిస్తున్నా చూడండి. దీనికైతే కింద బార్డర్ రిచ్గా వచ్చింది కదా, పళ్ళు కూడా అలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇంకా ప్రతిదానికి అలాగే ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మీకు మిస్టేక్స్లో రాబట్టి ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఓన్లీ 1299 ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి, చూడండి ఎంత బాగుంది. ఇది మాత్రం మీకు ఎలా ఉందో అలాగే కొంచెం డార్క్ ఉందండి, ఒక 10% లైట్గానే ఉంటుంది విడిగా. ఇది దీని దగ్గర షేడ్ ఇది బ్లూ అండి. అది వచ్చేసి సిమెంట్ కలర్ వస్తుంది, ఇది బ్లూ వస్తుంది. ఇది కూడా అంతేనండి, మీకు ఒక 10% ఆ 20% లైట్గానే ఊహించుకోండి. అప్పుడు మీకు ఇంటికి వచ్చేసరికి మీ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవుతారు. ఓకేనా? ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది అంతేనండి, దగ్గర దగ్గరగా కనిపిస్తుంది. ఒక 10% లైట్గానే అనుకోండి, ఎందుకంటే ఎక్కువ ఇంత నిండుగా వస్తుందేమో అనుకోని మళ్ళీ చీర వచ్చాక లైట్గా వచ్చిందని అలా ఫీల్ అవ్వకుండా ఉన్నదానికన్నా ఒక 20% లైట్ కలరే అనుకోండి. ఓకేనా? ఇది వచ్చేసి అంతేనండి. ఇది కూడా సేమ్ అలాగే ఉన్నదానికన్నా లైట్ కనిపిస్తుంది. ఇది ఇంకొంచెం డార్క్గా ఉందండి విడిగానే. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, శారీ వెయిట్ కానివ్వండి, క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. Don't miss collection అస్సలు. భలే వచ్చింది ఫ్యాబ్రిక్ మాత్రం. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ ఇలా ఉంది. ఓకేనా? ఫ్యాబ్రిక్ చూడండి, ఫాలింగ్ ఉంటుంది. లైట్ లోపల మీకు పేపర్ని బట్టి అలా ఉంది కానండి, ఫినిషింగ్ అయ్యి వచ్చింది, మిస్టేక్స్ ఏం ఇది చూడండి ఫ్యాబ్రిక్ ట్రాన్స్పరెన్సీ అనేది ఇలా ఉంది. ఓకేనండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. షార్ట్ లేకుండా లెంత్ లేకుండా షార్ట్ తీసాను. అంతా విని చక్కగా ట్రై చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మంచి లైక్ వస్తే గివ్ అవే కూడా ఉంటుంది. ఓకే, thank you అండి.